ఈరోజు మీరు ఏ ప్రాజెక్టుకి వెళ్ళినా, ఏ రిజర్వాయర్కి వెళ్ళినా, ఏ చెక్ డ్యామ్కి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంసం అడుగడుగునా కూడా కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఐదు సంవత్సరాల నీ పాలనలో కనీసం లాకులకి తలుపులు కానీ, షట్టర్స్ కానీ, రోప్స్ కానీ రిపేర్ల మాట అటుంచి కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి నువ్వు పోలవరం లాంటి బహుళార్థక సాధక ప్రాజెక్టుల గురించి, మరి వెలుగొండ లాంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడడం అని అంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అందుకు ఉదాహరణగా మీరే చూడండి, ఏదైతే సోమశిల సంబంధించినటువంటి ప్రాజెక్టు, ఈ సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి రోప్స్ ఏ మాదిరిగా అయితే తుప్పు పట్టేసి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్నాయో ఇవన్నీ కూడా సజీవ సాక్ష్యాలు. ఇవన్నీ కూడా ఈరోజు ఏదైతే మొన్న మేము సోమశిలకి వెళ్ళినప్పుడు చాలా క్లియర్గా మేము గమనించడం జరిగింది. అదేవిధంగా ఇదే సోమశిలలో వీటికి సంబంధించినటువంటి డోర్స్ను ఒక్కసారి పరిశీలించండి. మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అత్యంత సోమశిల ప్రాజెక్ట్ అంటే దగ్గర దగ్గర మరి చాలా మంచి చరిత్ర ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఇది సోమశిల. మరి అటువంటి సోమశిల ప్రాజెక్టుని ఏ స్థితికి, ఏ గతికి జగన్మోహన్ రెడ్డి ఆ షట్టర్స్ ద్వారా కానీ రోప్స్ కానీ ఎటువంటి స్థితికి తీసుకొచ్చాడో అంటే రేపు ఆ యొక్క నీరు నిండుకుంటే ఎప్పుడు ఏ గేటు తెరిస్తే ఏ గేటు కొట్టుకుపోతుందో అనేటువంటి భయం ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలతో పాటు మాకు కూడా వెంటాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్ననే మీరు కూడా చూశారు, ఏదైతే తుంగభద్ర ప్రాజెక్టుకి సంబంధించి పంతొమ్మిదో గేటు ఏ మాదిరిగా అయితే కొట్టుకుపోయిందో, మరి అదేవిధంగా ఏదైతే మరి బనకచర్ల, మరి మీరే చూడొచ్చు దీనికి సంబంధించి ఏ రకమైనటువంటి స్థితిలో ఈ యొక్క పరిస్థితి ఉందో. మరి అదేవిధంగా ఏదైతే శ్రీశైలం, శ్రీశైలంకి సంబంధించి మరి ఏదైతే ఆ యొక్క వాటర్ని ఆ రెగ్యులేటర్స్ని మరి ఏదైతే ఆపరేట్ చేస్తామో మరి ఆపరేట్ చేసేటువంటి మరి పరిస్థితి ఎట్లా తుప్పు పట్టేసి ఎట్లా ఉంది, ఇది అసలు ఆపరేషన్ చేయడానికి అంటే శ్రీశైలం లాంటి ప్రాజెక్టుకే ఇటువంటి దుస్థితి, ఇటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే రైవాడ రిజర్వాయర్ అంటే ప్రాజెక్టుల దగ్గర నుండి రిజర్వాయర్స్ వరకు కూడా అన్నీ ఇదే రకమైనటువంటి పరిస్థితి. ఇంకా మీకు చెప్పనవసరంలా, ఏదైతే ఈయన పరిపాలనలో ఉన్నటువంటి ఘన కార్యాలయాల్లో ఏదైతే గుండ్లకమ్మ ప్రాజెక్టు ఏ రకంగా అయితే గేటు కొట్టుకుపోయిందో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఆ గుడ్లకమ్మను కూడా పూర్తి చేయడానికి యుద్ధ ప్రాతిపదిక మీద మొన్న మేము ఆ యొక్క ఎవరైతే ఆ టెండర్స్ చేసినటువంటి ఏజెన్సీలు కూడా పిలిపించి ఈ మంత్ ఎండింగ్ అలా పూర్తి చేయాలని వాళ్ళకు కూడా లక్ష్యాలు ఇచ్చి మేము పనిచేస్తూ ఉంటాం. ఎందుకంటే ఆ యొక్క గుండ్లకమ్మ కూడా గేట్లు ఏ రకమైనటువంటి పరిస్థితికి గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో, అందుకే గుండ్లకమ్మ గేట్లు ఏ రకంగా కొట్టుకుపోయాయో మరి ఏదైతే గత పాలనలో ఉన్నటువంటి సాక్ష్యాలు ఇవన్నీ కూడా. ఇంకా అన్నమయ్య గురించి అయితే మీకు చెప్పనవసరంలా, దగ్గర దగ్గర ముప్పై నాలుగు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి విధ్వంసం ఇది అన్నమయ్య. అంటే ఈ రకంగా నీ ఐదు సంవత్సరాల పాలనలో కనీసం ఆ షట్టర్సు, డోర్సు, రోప్సు అట్లా రిపేర్లు కాదు, కనీసం గ్రీజు గ్రీజు కూడా పెట్టి మెయింటైన్ చేయలేనిటువంటి నువ్వు ఈవేళ ఇంత పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి మాట్లాడేటువంటి అర్హత లేదు జగన్మోహన్ రెడ్డి గారు. దయవుంచి అర్థం చేసుకోండి. ఎందుకంటే అంత ఎందుకంటే అంత ఆశ్చర్యపోతున్నారు మీరందరూ. మీ అంబటి రాంబాబు గారు మీరు ఇటువంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటాయి అంటే మీ అవినీతి పత్రిక వాళ్ళు ఏదో స్టోరీ రాసుకుని వచ్చి మీ ద్వారా పాపం మీడియాకి చెప్పిస్తూ ఉంటే ఆశ్చర్యపోతున్నారు. ఎందుకంటే కనీసం గ్రీజ్ కూడా పెట్టి మెయింటైన్ చేయలేనటువంటి అటువంటి ప్రాజెక్టుల గురించి మాట్లాడుతూ ఉంటాయి.